Welcome to tarot divine messages. Dear viewers, ఒక వ్యక్తి మీ కుటుంబం మీద నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సెస్ చూపించమని వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట. ఎవరా వ్యక్తి, ఏం చేయమన్నారు, ఎందుకు డబ్బులు ఇచ్చారనే చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ యొక్క కుటుంబం మీద డబ్బులు ఇచ్చి నెగిటివ్ ఎనర్జీస్ వాడమని ఎవరు చెప్పింది, ఎవరు, ఎందుకు చెప్పారు, చెప్పింది ఎవరు? ఎస్, కన్ఫర్మేషన్ అండి. మనీ ఇచ్చి మీ ఫ్యామిలీకి సంబంధించిన పెద్దవాళ్ళు, కేర్ టేకర్ ఎవరైతే ఉన్నారో అండ్ ఒంటికాల మీద వాళ్ళ మీద వర్క్ ఆన్ చేయాలి అని చెప్పి దారులు చూస్తున్నారంట. వేగంగా అంటే వేగంగా మిస్ అయింది, క్లియర్గా మిస్ అయింది. అండ్ మిస్ అవ్వడం అంటే అవకాశమే ఇవ్వలేదండి. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవకాశం ఇవ్వలేదు. మీకు ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ వచ్చేస్తున్నాయి, మీరు చేస్తున్న పనుల్లో మీకు మంచిగా లాభాలు వస్తున్నాయి, ఎలాగన్నా ఏడిపించాలి, ఎలాగన్నా బాధ పెట్టాలి అని చెప్పి అనుకున్నారంట. బట్ ఏ రకంగా కూడా మనుషుల్ని ఉన్న దగ్గర ప్లేస్ నుంచి లేదా ఇంకొక దగ్గరికి పంపించేద్దాం అనుకున్నారు. ఇంకా మళ్ళీ రాకుండా బాధ పెడదాం అనుకున్నారు, ఏడిపిద్దాం అనుకున్నారు. సో అందుకని చెప్పి వేరే ఒకరికి ఆఫర్ ఇచ్చారంట. ఆఫర్ ఇచ్చి ఎస్ నెగిటివ్ ఎనర్జీస్ని వాడి వీళ్ళకి అనారోగ్యం పాలు వచ్చేలా చేయండి, జస్ట్ అనారోగ్యం పాలు వచ్చేలా చేయండి అని చెప్పి చెప్పారంటండి. ఎస్, బ్లాక్ టర్మలైన్ టైం అయిపోయింది, వాళ్ళ టైం దగ్గరకు వచ్చిందండి. ఈ విషయంలో బంటు బోర్లా పడ్డారండి. ఎవరైతే డబ్బులు తీసుకున్నారో, డబ్బులు ఇచ్చారో వాళ్ళు బోర్లా పడ్డారు. I think బండి మీద నుంచి అయినా లేదా వాళ్ళు చేసిన డబ్బులు, ఇచ్చిన డబ్బులు పోగొట్టుకున్నారు. ఎలాంటి ఇంపాక్ట్ అయితే మీ మీద మీ డివైన్ చూపించలేదని ఏం చేసి చెప్తున్నారండి. Very clear. And మనకి క్లియర్గా సైన్స్ కూడా ఇచ్చేస్తారు, ఓకేనా. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఒంట్లో బాగోకుండా నీరసం వచ్చేలా చేయమని చెప్పారంట. అనారోగ్య పాలు చేయమని చెప్పారంట. అకస్మాత్తుగా ఉన్నట్టుండి ఏం జరిగిందో కూడా తెలియకుండా నీరసం వచ్చేలాగా చేయండి అని చెప్పి డబ్బులు ఇచ్చారంటండి ఒక ఓల్డ్ మెన్, పెద్ద అతను. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎలాగన్నా సరే అదే చూసుకుంటూ వాటినే బాధపడుతూ అది ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో అనారోగ్యంగా ఉంటూ ఒక నెగిటివ్ ఇంపాక్ట్ని ఇంట్లో క్రియేట్ చేద్దామని అనుకున్నారంటండి. చాలా యాక్టివ్గా అంటే చాలా యాక్టివ్గా ఒక 4 పర్సన్స్ అన్ని రకాల అవకాశాలను వెతుక్కుంటున్నారంట. అన్ని రకాల పాసిబిలిటీస్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టగలము అని చెప్పి కూర్చొని ఇంక అదే పని. అండ్ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటి అంటే, ఒకరి సెలబ్రేషన్ లేకుండా చేయాలని చూసినా, ఒకళ్ళు ఆనందంగా ఉండకూడదు, ఒకళ్ళు బాధ పెట్టాలి అని చెప్పి వాళ్ళు ఏం చేసినా సరే అది వాళ్ళకి, వాళ్ళ జీవితాన్ని వాళ్ళు కాంప్రమైజ్ చేసేసుకుంటున్నారు అన్నిటిలోని. సో వాళ్ళు చేసే పని ఖచ్చితంగా కాంప్రమైజ్ అయ్యి తీరాలి, ఎందుకంటే వేరే దారి లేదు. మీ డివైన్ మీ దాకా ఏది రానివ్వదండి. అండ్ మీరు గతంలో వాళ్ళని తిరిగి మీ లైఫ్లోకి తీసుకురావడానికి రెడీగా లేరు. అండ్ వాళ్ళు చేసి వాళ్ళు ఏదైతే మీ విషయంలో డ్రామాలు ఆడదాం అనుకున్నారో దానికి మీరు ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు. సో వాళ్ళకి ఎలాంటి దారి లేదని చెప్పి ఇండైరెక్ట్గా మిమ్మల్ని ఏమీ చేయలేక, మీరు చేస్తున్న పనిని ఆపలేక, మీరు సంతోషంగా ఉంటే చూడలేక, వీళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పి వేరే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ చేసి డబ్బులు ఇచ్చి వాళ్ళ కర్మ అనేది మూట కట్టుకున్నారు. వాళ్ళే కింద పడ్డారు.
ఒక రకంగా వాళ్ళు తీసిన గోతుల్లో వాళ్ళే పడ్డారు. అండ్ త్వరలోనే మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుందండి. డీటెయిల్డ్గా ఆల్రెడీ చాలామందికి తెలిసిపోయి ఉంటుంది. సో వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్డ్ అనమాట. ఇంకొకరు బాధ పెట్టడంలో అదేదో గొప్ప అనుకుంటున్నారు, అది చాలా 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 కర్మ అండి. ఓకేనా? మీరు సింపుల్గా గౌరవంగా అందరి మధ్య ఉండడాన్ని చూసి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారండి. సో ఎలాగైనా సరే బాధ పెట్టేయాలి, ఎలాగైనా సరే వీళ్ళని ముందుకు వెళ్లకుండా ఏదో జరిగిపోయిందని గతంలో మీతో గేమ్స్ ఆడారు కదా, ఎమోషనల్ గేమ్స్, అలాగ ఆడాలి అని అనుకున్నారంట. ఇంట్లో వల్ల బయట వాళ్ళ ఏంజల్, ఇంట్లో వల్ల బయట వాళ్ళ పనిని కానీ చేస్తున్న పర్సన్ని కానీ పనిని, ఎస్ పనిని ఆపడం కోసం ఇండైరెక్ట్గా ఇంట్లో ఉన్న వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేశారంటండి. వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీ ఏదైందో వాళ్ళకి రివర్స్ అయిపోయింది, చేసింది రివర్స్ అయిపోయింది. And at the same time వాళ్ళు అనుకుంది జరగలేదు. క్లియర్? మీరు ఏదైతే పని చేస్తున్నారో, మీ ఇంటి వాళ్ళు ఏదైతే పని చేస్తున్నారో దానికి మీ ఇంట్లో వాళ్ళని ఏమంటారు, ఎరకింద వేద్దామని ట్రై చేశారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, డబ్బులు సంపాదించేస్తున్నారు, నేర్చేసుకుంటున్నారు, కొత్త కొత్త దారులు వెతికేస్తున్నారు, ప్లాన్స్ చేసుకుంటున్నారు. సో ముందుకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఆపడం కోసం ఈ విధంగా చేస్తున్నారంటే ఒక పర్సన్ అయితే ఫ్లవర్స్ పట్టుకొని రెడీగా ఉన్నారు. ఎలాగన్నా ఒకసారి మ్యానిపులేట్ చేసో ఏదో ఒకటి చేసి మళ్ళీ లైఫ్లోకి వచ్చేసి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళతో ఒక గేమ్ ఆడుకుందాం అని అనుకుంటున్నారంట. అండ్ పరువు తీసేసి వాళ్ళ జీవితంలో సంతోషం లేకుండా చేయాలని ఒక పర్సన్ ప్రీ ప్లాన్డ్గా fake marriage proposal, fake emotional attachment, fake relationship offer. ఓకేనండి. సో వీళ్ళతో జాగ్రత్త. అండ్ ఫేక్ ఫ్రెండ్షిప్ కూడా అయి ఉండొచ్చు మ్యారీడ్ వాళ్ళకి. And past persons, past friends, school friends, college friends, work colleagues అండి. మీతో సమానంగా ఉండేవాళ్ళు, మీకంటే ఒక 4 years పెద్ద. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీ సెలబ్రేషన్ ఏంటి అంటే అందరిలో మీకున్న మర్యాద ఎలాగన్నా తీయాలి అని అనుకుంటున్నారంటండి. దానికోసం చాలా అంటే చాలా లీస్ట్కి వెళ్ళిపోయారు వాళ్ళు, చాలా లీస్ట్కి వెళ్ళిపోయారు. సో ఎలాగన్నా ఆపాలి అన్న కాడి నుంచి ఏదో ఒకటి చేసి ఇంకా పక్కకి పెట్టేయాలి అన్న రేంజ్కి వెళ్ళిపోయారండి. దారులు వెతుకుతున్నారంట. వాళ్ళు ఏం క్రియేట్ చేసినా వెంటనే వాళ్ళకి రివర్స్ వెళ్ళిపోతుంది. ఎందుకంటే మీ యొక్క స్పిరిచువాలిటీ ఏదైతే ఉందో, మీరు చేసే పూజలు కావచ్చు, మీ వాళ్ళు చేసే పూజలు కావచ్చు, ఏదైతే ఉన్నాయో చాలా స్ట్రాంగ్ ప్రొటెక్షన్ ఇస్తున్నాయండి అవి. ఓకేనా? మీ నేచరు, మీ యూనివర్స్, మీ గైడ్స్, మీ పితృదేవుల బ్లెస్సింగ్స్ మీకు చాలా ఉన్నాయి. సో మీరు ఏ తప్పు చేయలేదు, తప్పు చేయనంత వరకు మీరు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. కీప్ గోయింగ్, ధైర్యంగా ఉండండి. అండ్ వాళ్ళు ఎలాంటి ఇన్ఫ్లుయెన్సెస్ కూడా మన దాకా రావు. ఓకేనా? కన్ఫర్మేషన్ అండి. 555 లైఫ్లో బిగ్ అండ్ హ్యాపీ చేంజెస్ రాబోతున్నాయంట. బీ హ్యాపీ. ఓకేనా? వాళ్ళు ఏంటి అంటే మీ వెనకాల పరిగెడుతూ పరిగెడుతూ వాళ్ళే పారిపోతారు, మిమ్మల్ని వాళ్ళు ఏమీ కూడా చేయలేరు. జాలీగా ఉండండి అని చెప్తున్నారండి.
ఈ పర్సన్ ఏంటి ఏంజిల్? 6 ఆఫ్ కప్స్, నైబర్స్ అండి. నైబర్స్ అనుకుంది అవ్వలేదు, అవకాశంగా తీసుకొని మీరు చేస్తున్న పనిని లేదా మీతో గొడవ పెట్టుకోవడానికి ట్రై చేశారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, బాధ పెట్టాలి, లైఫ్లో స్టక్ అయిపోయేలా చేయాలి, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో చేసేయాలి. ఈ డబ్బుల కోసం సినిమా ప్లాన్లు అన్నీ వేసేస్తున్నారండి. అలాంటివన్నీ ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వవు. అదేంటి అంటే ఒక స్టోరీ, ఎస్, ఎక్కడో ఏదో అంటే ఒక మనిషి తప్పు చేయనంత వరకు ఒకరి జెలసీ, ఒకరి కుళ్ళు బుద్ధి అనేది ఆ మనిషిని ఏమీ చేయలేదు. మనం వాళ్ళని మన లైఫ్లో కలవ చేసి మనం వాళ్ళని నమ్మడం మొదలెడితే తప్ప వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. మనం కూడా నమ్మే స్థితిలో లేము. అండ్ వాళ్ళు నమ్మించి ఎన్ని గేమ్స్ ఆడాలనుకునే గతం అయిపోయింది. అండ్ కొత్త వాళ్ళతో ఎవరు ఆడాలనుకున్నా అది ఇప్పట్లో జరగదు. ఎందుకంటే పాతది వేరు, ఇప్పుడు అందరూ అప్డేటెడ్లోనే ఉన్నారు. సో ఎవరు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, ఏ ఉద్దేశంతో సలహాలు ఇస్తున్నారు అనేది అందరికీ క్లియర్గా అర్థమవుతుంది. సో కాబట్టి ఎవరు కూడా ఇంకొకరిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అన్న పనులను పక్కన పెట్టేసి మీరు ఏం చేస్తే బాగుంటుంది అనేది ఆలోచించండి. అలాగే డియర్ కలెక్టివ్స్, నేను ఇప్పుడు చెప్పింది కార్మిక్స్ కండి. అండ్ డియర్ కలెక్టివ్స్, మీరు ఏదైతే పని చేస్తున్నారో అదే పాత్రలో వెళ్ళండి అని చెప్తున్నారు. ఎస్, మీరు అందరిలో గౌరవంగా మర్యాదగా బతుకుతున్నారని చెప్పి, మీకు అందరూ మీరు చాలా సరదాగా ఉంటున్నారు, మిమ్మల్ని మీరు ఎక్స్ప్లోర్ చేస్తున్నారని చెప్పి, ఎలాగన్నా సరే మీ లైఫ్లో ఒక పాజిటివ్ వైబ్స్ రాకుండా చేయాలి, ఎలాగైనా బాధ పెట్టాలి మిమ్మల్ని అనుకున్నారండి. సో ఈ ప్లాన్స్ అన్నిటిని కూడా మీ గాడ్నెస్, మీ అమ్మవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లియర్గా కొట్టిపడేశారు. వాళ్ళ ప్లాన్స్ అయ్యి కూడా మీ మీద ఇంకా పని చేయవు. వాళ్ళ ప్లాన్స్ మొత్తం తిప్పి కొట్టేశారండి, వాళ్ళ మొత్తం కొట్టిపడేశారండి. ఏంజల్స్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళు మీకు బ్యాక్ స్టాంప్ వేద్దాం అనుకున్నారంట. ఇంట్లో వాళ్ళు ఉన్నారా ఏంజల్? ఇంట్లో వాళ్ళు ఉన్నారా? కర్మ అనుభవిస్తున్నారండి. మీ ఇంట్లో వాళ్ళు మీ విషయంలో మీకు తెలియకుండా ఏదో చేసినందుకు ప్రజెంట్ కర్మ అనుభవిస్తున్నారు. అండ్ గొడవలు పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నారంటే వాళ్ళు ఏ రకంగా కూడా గొడవలు పెట్టుకోలేరు. అండ్ మీ కుటుంబానికి సంబంధించి, ఇంటికి సంబంధించి, ఇల్లు కట్టడానికి లేదా ల్యాండ్కి లేదా పొలంకి సంబంధించింది ఏదైతే ఉన్నాయో ఆ విషయాల్లో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరండి. సో డివైన్ కన్ఫర్మేషన్ చాలా అంటే చాలా స్ట్రాంగ్గా వాళ్ళు చేసిన రివర్స్ వెళ్ళిపోయినాయండి. ఓకేనా? అండ్ పేరెంటింగ్లో toxic father and toxic brother involvement కనిపిస్తుంది. బ్రదర్ ఏజ్ ఉన్న వాళ్ళు, ఒక ఫీమేల్ ఇన్ఫ్లుయెన్సర్ అయితే చాలా ఉంది. తను ఎవరో డార్క్ మ్యాజిక్స్ చేస్తున్నారండి మీ మీద. ఒక ఫీమేల్ అయితే నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ అయితే చేస్తుందండి, బాగా చేస్తుంది. అస్తమాట్లు నాకు రీడింగ్లో తనే కనిపిస్తుంది. సో తన కర్మ తను అనుభవించేస్తుందండి. మిమ్మల్ని బాధ పెట్టాలని విశ్వ ప్రయత్నాలు చేస్తుందంట. కర్మ అనేది నిజమండి. డబ్బుల కోసం, ఇంకో దానికోసం, ఇంకో దానికోసం ఎవరిని కూడా బాధ పెట్టడానికి డివైన్ ఒప్పుకోరు, సరికదా నేచర్ కూడా సహాయం చేయదు. ఓకేనా? పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి, మీ దాకా ఏది రాదు, మీ వాళ్ళు కూడా సేఫ్. వాళ్ళ మీద చేసినవి అన్నీ కూడా రివర్స్ అయిపోయినాయి అని ఏంజల్ కూడా కన్ఫర్మేషన్ ఇచ్చేశారు. So stay strong, stay happy. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. కోర్స్ నేర్చుకొని ఇంకొకరికి tarot రీడింగ్స్ చేయాలి, ఇంకొకరికి సొల్యూషన్ ప్రొవైడ్ చేయాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి, ఖచ్చితంగా చెక్ చేయండి. ఓకేనా?
Thank you for watching.